గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం దివ్యాంగుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పడారుపల్లి రోడ్లో ఉన్న హనుమాన్ జంక్షన్ వద్ద ఉన్న దివ్యాంగుల పార్కులో గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సమావేశంలో వక్త మాట్లాడుతూ పడారుపల్లి దివ్యాంగుల కాలనీలో 10 సంవత్సరాల క్రితం ఒక సమూహంగా ఏర్పడి ముందుకు కదిలామన్నారు. ఎన్నో ఒడిదుడుకులను అధిగమించి మన జీవితాల్లో మనమే వెలుగులు నింపుకునే దిశగా మనమందరం పనిచేస్తున్నామన్నారు. నాలుగు గోడల మధ్య కుమిలిపోకుండా సమాజంలో మనము భాగస్వాములమే, మనకు హక్కులు ఉన్నాయి, మనకు అవకాశాలు ఉన్నాయన్న దృఢ సంకల్పంతో దివ్యాంగులను వెన్నుతట్టి ప్రోత్సహించామన్నారు.
దివ్యాంగుల ఐక్యత జిందాబాద్! దివ్యాంగుల ఐక్యత.
అన్న, ఒక మాట, బాబునే కాదు, ప్రతి ఒక్క దివ్యాంగ సంఘాల లీడర్లు కానీ నాయకులను కానీ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి కూడా అందరినీ హక్కును చేసుకుని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. ఈరోజు అందరినీ ఉద్దేశించి మంచిగా మాకు అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you. తప్పకుండా చాలా సంతోషం. గణతంత్ర దినోత్సవ 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన పడారుపల్లి దివ్యాంగుల కాలనీలో 10 సంవత్సరాల క్రితం ఒక సమూహంగా ఏర్పడి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో స్థితిగతులు, ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులను అధిగమించి మన జీవితాల్లో మనమే వెలుగులు నింపుకునేటువంటి దిశగా ఆ రోజు మనం అందరం కూడా పనిచేసాం ఉద్యమకారులుగా. ఈరోజు మన జీవితాలు స్వర్ణయుగంలాగా ఒక బాటలాగా ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరూ నాలుగు గోడల మధ్య కుమిలిపోకుండా దివ్యాంగుల సమాజాన్ని వెన్నుతట్టి ప్రోత్సహించి ఈ సమాజంలో మనం భాగస్వామ్యమే, మనకు హక్కులు ఉన్నాయి, మనకు అవకాశాలు ఉన్నాయి, మనం కూడా సాధించగలం అనేటువంటి దృఢ సంకల్పంతో యావత్ రాష్ట్రం మొత్తం మీద దివ్యాంగులను వెన్నుతట్టి తన యొక్క జీవన శైలిని కొనసాగించేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా, సమాజం మీద ఆధారపడకుండా ఆత్మగౌరవంతో ఈరోజు తలెత్తుకొని సమాజంలో జీవిస్తున్నామంటే మనం వేసుకున్నటువంటి బంగారు బాట, దివ్యాంగులుగా ఆత్మధైర్యం, అనేక రకాల ఒడిదుడుకుల్లో అధిగమించి ముందుకు పోతాం. చాలా సంతోషం. 10 సంవత్సరాల తర్వాత ఈరోజు నా దివ్యాంగ ఉద్యమకారులందరూ కూడా తారతమ్యం లేకుండా, చిన్న పెద్ద లేకుండా తీసుకెళ్ళి తల మెడలు వంచి పెన్షన్ సాధించుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. భవిష్యత్తులో కూడా మరింత ఆర్థిక పురోగతికి మెట్లేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
క్లాప్స్ ఉండాలి అయ్యే వాళ్ళకి మనం ఎంకరేజ్. ఇంత పెద్ద నాయకులకు మనం ఇచ్చేది ఒకే ఒకటి క్లాప్స్. వాళ్ళ కృతజ్ఞత చూపడం అంటే ఇదే.
తర్వాత మనందరి స్పీచ్ వింటూనే ఉన్నా.
నేను ఒకటి మాట చెప్తున్నా, ఇప్పుడు దాకా మనం సాధించింది ఒకటే. ఇప్పుడు మన బతుకు తీరు కోసం సండే మార్కెట్ లాగా ఒక మార్కెట్ ఏర్పాటు చేయడానికి
మెయిన్ పాయింట్ అదే.
ఏర్పాటు.
స్టేట్ నుంచి నెల్లూరుకి వచ్చి వాళ్ళు సండే మార్కెట్ లాగా ఏర్పాటు చేసుకున్నారు. మనం పుట్టి పెరిగింది నెల్లూరులో, దానికోసం ఒక మార్కెట్ ఏర్పాటు చేసేదానికి మన అందరూ కృషి చేయాల్సి
మంచి ఆలోచన. దీన్ని వేగంగా ఏదో రమేష్ చెప్పాడు, 10 మంది విన్నాం, చప్పట్లు కొట్టినాం, పోయేం కాకుండా అదే చెప్పబోతున్నాను. ముందుగా రమేష్ ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఫామ్ అయిన తర్వాతనే ఎవరిని ఇక్కడ ఏ సంఘాన్ని చిన్నబుచ్చట్లా, ఏ సంఘాన్ని తక్కువ చూపట్లా, అందరం కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ మీద ముందుకు పోతే సమస్యలు పరిష్కారం అవుతాయనేటువంటి ఆలోచన మాత్రం నేను చేశాను. వ్యక్తిగతంగా ప్రతి సంఘానికి ఒకడే, వాటితో పాటు ఇంకొకడు ఉంటాడు. సమస్య పరిష్కారం కావట్లేదు, ఎవడి వాడు యమునా తీరే. దయచేసి ఇక్కడ ఉండేటువంటి దివ్యాంగ నాయకులందరికీ పేరు పేరున నా విన్నపం విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ సంఘాలు మీవే, మీ ఆధిపత్యం మీదే, కానీ ఇష్యూ బేస్డ్
సిద్ధన్న బ్యాండ్ పొద్దు.
సమస్యని నిలదీసే స్థాయికి ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటాం, రావట్లే. అందుకని అందరినీ పిలిచి మనం మీటింగ్ పెట్టి ఒక జేఏసీగా ఫామ్ చేసి మనం సమస్యలు ఇంప్లిమెంట్ చేసుకునేటువంటి ఇంతగా జటిలంగా ఉండేటువంటి వీళ్ళిద్దరూ వయసు రీత్యా కూడా అధిగమించి మనతో పనిచేస్తున్నందుకు మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళిద్దరిది భాస్కర్ అన్నతో ముఖ్య పాత్ర పోషించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అందరం అంటే ప్రముఖంగా వీళ్ళిద్దరిని ప్రయారిటీ ఇద్దాము, అందరం కలిసి కేక్ కట్ చేస్తాం. రాగలిగిన వాళ్ళు ఇక్కడికి రండి, రాలేనటువంటి వ్యక్తులు హ్యాపీ హాయ్ హాయ్ అనండి చాలు.
రమేష్ అన్న
Thank you అన్న.
రాగలిగిన వాళ్ళు ఇక్కడ రండి.
ఆ మిత్రులారా, రమేష్ అన్న రెండు సందర్భాలు రెండు వాక్యాలు చెప్పాడు. వికలాంగులుగా మనం ఏదైనా ఫంక్షన్ చేస్తున్నాము, నాకు కూడా ఇప్పుడు అన్న చెప్పింది అనిపించింది, ఎన్నో చేస్తుంటారు, ఆ బర్త్డేకే 1000 మంది వస్తారు. నాకు తెలిసి నేను మనస్ఫూర్తి ఒప్పుకుంటున్నా, ఇంతవరకు ఒక దివ్యాంగుని పిలిచింది లేదు. నిజం అది. అంటే నాకు తెలియక బాబు పిలుస్తా బాబు వస్తాడు. ఈసారి నుంచి నా ప్రతి ఫంక్షన్లో మీరు ఉంటారు, రెండు మాట లేదు దాంట్లో. నా మీరు వచ్చారు, అన్న వచ్చారు బాబు. అలాగే ఇంకోటి ఏంటంటే అన్న చెప్పాడు, ఒకటి మార్కెట్ లాగా ఒక మెమోరాండం ఇవ్వాలంటే నెల్లూరు జిల్లాలో డిప్యూటీ కలెక్టర్ గా పనిచేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గర పిఏ ఉన్నాడు జిఆర్ మధుసూదన్ గారు, నా సొంత సోదరులాగా ఉంటారు. ఒకసారి మీ అందరూ వెళ్తారంటే అవకాశం కల్పిస్తా, మీరు డిప్యూటీ సీఎం గారిని కలిసి మీరు మెమోరాండం ఇవ్వండి, ఆ రోజు నేను పంపిస్తా. మిగతా అనేది గవర్నమెంట్ దిశానిర్దేశం. ఓకేనా? Thank you, thank you so much.
ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో విశిష్ట సేవకు గుర్తింపుగా 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా నెల్లూరు పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన వేడుకల్లో గౌరవ కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు పొందిన జిల్లా పంచాయతీ అధికారి డి వసుమతి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, జిల్లా పంచాయతీ కార్యాలయం, నెల్లూరు. ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచినందుకు గుర్తింపుగా నెల్లూరు పోలీసు పెరడు మైదానంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో గౌరవ కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వి సుజాత గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం, నెల్లూరు.